న్యూస్ కి స్వాగతం.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
కౌతాలం మండలం వైసీపీ నాయకులు చౌదరి బసవ నలభై తొమ్మిదవ పుట్టినరోజు వేడుకలు సులేకేరి వైసీపీ యూత్ లీడర్ ఆదిరెడ్డి గ్రామ యువకుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు వడ్డే రామన్న, సులేకేరి అంబేద్కర్ యూత్ లీడర్ భీమా, కెప్టెన్ అరుణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.